నమస్తే, నేను మీ సతీష్. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇది పోలీసుల విచారణలో వైసీపీ నేతలు వరుసగా ప్రతి ఒక్కరూ కూడా ఇస్తున్నటువంటి సమాధానం ఇదే. మరి ఎవరు ఆ వైసీపీ నేతలు? అసలు పోలీసు విచారణకి వెళ్లాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఏమిటి వాళ్ళు ఈ రకంగా సమాధానం ఇవ్వడానికి కారణం అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం అంటే మంగళగిరిలోని పార్టీ కార్యాలయం పైన దాడి జరిగిందో, ఈ దాడి పైన ఇప్పటికే అనేక మంది పైన కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. దాదాపు ఇరవై ఎనిమిది మందిని పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని విచారణ కూడా జరిపినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే దాడికి సంబంధించినటువంటి దాడి జరిగినటువంటి సమయంలో అక్కడ నేరుగా ప్రత్యక్షంగా దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉంటుందో ఆ ఫుటేజ్ ఆధారంగా ఇరవై ఎనిమిది మందిని ఇప్పటికే అరెస్టు చేశారు. మరి వాళ్ళందరినీ విచారణ చేసిన తర్వాత వాళ్ళందరి దగ్గర నుంచి కూడా వాళ్ళని కొన్ని ప్రశ్నలు అడగటం, ఆ విచారణలో వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలు, మరి దీని వెనకాతల ఎవరు ఉన్నారు అనేటువంటి అంశం, వాటన్నిటినీ కూడా విచారణ చేసినటువంటి నేపథ్యంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు వాళ్ళ పాత్ర కూడా ఇందులో ఉంది అనేటువంటిది కొంతమంది దగ్గర నుంచి వచ్చినటువంటి వాంగ్మూలాల్లోనూ, అలాగే అక్కడ దాడి జరిగేటువంటి సమయంలో అక్కడ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర కానీ ఎవరున్నారు ముఖ్యంగా అనేటువంటిది గూగుల్ టేక్అవుట్ ద్వారా సాంకేతిక పరమైనటువంటి అంశాలతోటి విచారణ జరిపి పోలీసులు వాళ్ళని కూడా విచారణ చేసేందుకు ప్రయత్నాలు చేశారు. వాళ్ళపైన కూడా కేసులు కట్టేటువంటి ఇవి చేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా నందిగాం సురేష్ పేరు రావటం, మరి ఆయన ముందస్తు బెయిల్ కోరుతూ న్యాయస్థానానికి వెళ్ళడం, న్యాయస్థానం ఆయనకు ముందస్తు బెయిల్ నిరాకరించడంతో పరారయ్యేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి ఏదైతే కనుక ఆయన స్వగ్రామం దగ్గర నుంచి ఉద్దరండపాలెం నుంచి ఆయన హైదరాబాద్ వచ్చేసి హైదరాబాద్లోని మియాపూర్ దగ్గర ఆయనకు చెందినటువంటి ఒక ఫామ్ హౌస్ ఏదో ఉంటే ఆ ఫామ్ హౌస్లో ఉండడం, మరి పోలీసులు అక్కడికి కూడా వస్తూ ఉన్నారు, మంగళగిరి పోలీసులు అక్కడికి కూడా వస్తూ ఉన్నారు అనేటువంటి సమాచారం రావడంతో అక్కడి నుంచి కూడా పరారైపోయేటువంటి ప్రయత్నాలు చేయడంతో పోలీసులు చాకచక్యంగా ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆయన్ని అరెస్ట్ చేసి మళ్ళీ న్యాయస్థానంలో ఆయన్ని హాజరుపరచగా ఏదైతే మ్యాజిస్ట్రేట్ ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో పద్నాలుగు రోజులకి పొడిగింపు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆయన్ని పరామర్శించి కూడా వచ్చారు. అయితే ఈ క్రమంలోనే ఇంకొంతమంది పేర్లు ప్రధానంగా చూస్తే దేవినేని అవినాష్ ఏదైతే విజయవాడకు చెందినటువంటి వైసీపీ నేత, అలాగే ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి Lella Appireddy, Talasila Raghu Ram, అలాగే మాజీ మంత్రి Jogi Ramesh, సజ్జల రామకృష్ణారెడ్డి వరకు కూడా అనేక మంది పేర్లు వచ్చినాయి. అయితే వీళ్ళు కూడా తమకి ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ హైకోర్టుకు వెళ్ళడం, హైదరా హైకోర్టులో కూడా వాళ్ళకి చొక్కెదురు కావడంతో సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు వీళ్ళకు కొన్ని షరతులతో కూడినటువంటి ఆ బెయిల్ని కూడా మంజూరు చేసింది. మరి ఆ షరతులు ఏమిటనేటువంటిది కూడా చూస్తే ప్రధానంగా వాళ్ళ పాస్పోర్ట్లు ఏవైతే ఉన్నాయో దేవినేని అవినాష్ది కావచ్చు, ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి Lella Appireddy, అలాగే Talasila Raghuram, అలాగే మాజీ మంత్రి Jogi Ramesh, వీళ్ళకి సంబంధించినటువంటి పాస్పోర్ట్లని, సెల్ ఫోన్లని కూడా పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. అలాగే విచారణకి ఎప్పుడో పిలిచినా కూడా సహకరించాలి, వెళ్ళి విచారణకి హాజరు కావాలి అనేటువంటి షరతులు విధిస్తూ వీళ్ళకి బెయిల్ను కూడా మంజూరు చేసింది. దీంతో ఏదైతే కనుక వాళ్ళకి బెయిల్ వచ్చినటువంటి క్రమంలో పోలీసులు విచారణకు పిలిచారు. మరి విచారణకు పిలిచినటువంటి క్రమంలో గతంలో చూస్తే Lella Appireddy మరి Jogi Ramesh కూడా విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరైనప్పుడు వాళ్ళ నుంచి వచ్చినటువంటి సమాధానం కూడా ఏమిటి అంటే తెలీదు, గుర్తు లేదు, మర్చిపోయా. మరి ముఖ్యంగా ఏదైతే ఒక ఇరవై ఐదు ప్రశ్నలతోటి కూడినటువంటి ఒక దీన్ని కూడా పోలీసులు విచారణకు సంబంధించినటువంటి ఒక క్వశ్చనీర్ని కూడా రెడీ చేసుకుని దానికి అనుగుణంగా ఏదైతే ఆ సమయంలో మీరు అక్కడ ఉన్నారు కదా, ఏదైతే ఈ దాడి జరిగినటువంటి సమయంలో మీరు పలానా వ్యక్తులతోటి ఫోన్లో మాట్లాడారు కదా, మీరు వాళ్ళతోటి చర్చించారు కదా, ఇదిగో ఈ రకంగా దాడిలో మీకు ఈ రకమైనటువంటి సంబంధం ఉందట, ఇదిగో మీకు సంబంధించినటువంటి వీడియో ఆధారాలు, ఇదిగో మీకు సంబంధించినటువంటి గూగుల్ టేక్అవుట్ ద్వారా మాకు అందినటువంటి సమాచారము అని చెప్పేసి అని తిప్పి తిప్పి వాళ్ళని ఎలాగైనా కన్ఫ్యూజ్ చేసైనా కూడా, కన్ఫ్యూజ్ చేయడము అంటే పోలీసులు విచారణ చేసేటువంటి క్రమం, వాళ్ళు ఏదైతే వాళ్ళ చేత నిజం చెప్పించేందుకు, వాస్తవాల్ని ఒప్పుకునేలాగా చేసేందుకు పోలీసులు కొన్ని ట్రిక్స్ ప్లే చేస్తారు. సో ఆ రకంగా వాళ్ళతోటి సమాధానాలు చెప్పించాలి అని చెప్పి గతంలో లేళ్ల అప్పిరెడ్డితోని అలాగే జోగి రమేష్ని విచారణ చేసినటువంటి క్రమంలో వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సమాచారం రాబట్టగలిగారా పోలీసులు అంటే లేదు. మరి పోలీసులకు కూడా తలనొప్పిగా మారిపోయింది వాళ్ళిద్దరి తాలూకు ప్రవర్తన. ప్రధానంగా చూస్తే ఏదైతే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే సమాధానాలు చెప్తూ ఉండటం. మరి ఈ క్రమంలోనే ఈ రోజున మళ్ళొకసారి వాళ్ళు విచారణకు హాజరు కావాలి అంటూ పోలీసులు మళ్ళీ నోటీసులు ఇచ్చారు. ఏదైతే దేవినేని అవినాష్కి కావచ్చు, తలశిల రఘురాం ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి Talasila Raghu Ram కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డికి కావచ్చు, అలాగే మాజీ మంత్రి జోగి రమేష్కి మరొకసారి నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలి అని చెప్తే ఈ రోజున దేవినేని అవినాష్తో పాటు Talasila Raghuram, ఎమ్మెల్సీ Talasila Raghuram మాత్రమే హాజరయ్యారు. మిగతా వాళ్ళు ఏదైతే మాజీ మంత్రి Jogi Ramesh కానీ అలాగే ఎమ్మెల్సీ Lella Appireddy మాత్రం ఈరోజు మేము విచారణకు హాజరు కాలేము అని చెప్పి వాళ్ళ న్యాయవాదుల చేత ఏదైతే పోలీసులకి సమాచారం అందజేయించారు. అయితే హాజరైనటువంటి వీరిద్దరిని ఏదైతే దేవినేని అవినాష్ కావచ్చు, తలశిల రఘురామ్ని కూడా పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మళ్ళీ గతంలో ఏదైతే గనక ఇరవై ఐదు ప్రశ్నలు అడిగారో అదే రకంగా ఈసారి కూడా ఇంకొక ఇరవై ఐదు ప్రశ్నలతోటి కూడినటువంటి ఒక విచారణ పట్టికను వాళ్ళు సిద్ధం చేసుకుని మరి దేవినేని అవినాష్ని కావచ్చు, తలశిల రఘురామ్ని, మరి వాళ్ళిద్దరినీ కూడా విచారణ చేస్తున్నటువంటి తరుణంలో పోలీసులకి మరొక్కసారి వైసీపీ నేతల వ్యవహారం అనేటువంటిది తలనొప్పిగా మారింది. ప్రధానంగా చూస్తే దేవినేని అవినాష్ కానీ తలశిల రఘురాం కానీ పోలీసుల చేస్తున్నటువంటి విచారణకు ఎక్కడా సహకారాన్ని అందించినటువంటి పరిస్థితి లేదు. గతంలో Lella Appireddy, Jogi Ramesh కూడా పోలీసుల విచారణకు సహకరించలేదు అనేటువంటిదే పోలీసులు ఆనాడు చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ రోజున దేవినేని అవినాష్ కానీ Talasila Raghu Ram కానీ పోలీసులు ఇరవై ఐదు ప్రశ్నలు మార్చి మార్చి అడిగినా, తిప్పి తిప్పి అడిగినా కూడా ప్రతి దానికి కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అనేటువంటి సమాధానాలు తప్పితే ఏమిటి మీకు సంబంధించినటువంటి ఎవిడెన్సులు మా దగ్గర ఉన్నాయి, ఇదిగో మీకు సంబంధించినటువంటి వీడియోలు, ఇదిగో మీకు సంబంధించినటువంటి కాల్ రికార్డింగ్స్, లేదంటే కనుక గూగుల్ టేక్అవుట్ ద్వారా మేము సిగ్నల్ తీస్తే ట్రేస్ అవుట్ చేస్తే మీరు ఆ సమయంలో ఫలానా టైంలో ఫలానా చోట ఉన్నది వాస్తవమే కదా, మీరు ఫలానా వ్యక్తులతోటి మాట్లాడింది వాస్తవమే కదా అంటే తెలియదు, మర్చిపోయాను మర్చిపోయాను గుర్తు లేదు, ఇవే సమాధానాలు చెప్తూ రావటం కూడా పోలీసులకి ముఖ్యంగా వాళ్ళకి ఇది ఒక టాస్క్గా పరిణమించింది అనేటువంటి సమాచారం కూడా ఈ రోజున పోలీస్ వర్గాల నుంచి అందుతా ఉంది. అదే సమయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ కండిషన్స్ ప్రకారంగా చూస్తే ఏదైతే దేవినేని అవినాష్ కావచ్చు, ఎమ్మెల్సీలు Talasila Raghu Ram కావచ్చు, Lella Appireddy కావచ్చు, మాజీ మంత్రి Jogi Ramesh కావచ్చు, వీళ్ళంతా కూడా వీళ్ళ పాస్పోర్ట్లని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయాలి. అలాగే వాటితో పాటు సెల్ ఫోన్లను కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి. అయితే గత పద్నాలుగో తారీఖున వీళ్ళకి బెయిల్ ఇచ్చేటువంటి సమయంలో సుప్రీంకోర్టు ఈ గైడ్ లైన్స్ పెట్టింది, ఈ కండిషన్స్ని పెట్టింది. కానీ కేవలం పాస్పోర్ట్లు మాత్రమే ఇచ్చినటువంటి ఈ వైసీపీ నేతలు తమ సెల్ ఫోన్లు మాత్రం ఇవ్వలేదు, సెల్ ఫోన్లు ఇవ్వడానికి అంగీకరించలేదు. మరి ఈ క్రమంలో ఈ రోజున విచారణకు వచ్చినటువంటి సమయంలో వాళ్ళ సెల్ ఫోన్లు కూడా పోలీసులు స్వాధీనం చేసుకుంటారు అని చెప్పేసి ఒక ప్రచారం నడిచినటువంటి తరుణంలో తలశిల రఘురామ్ని తన సెల్ ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేయాలి అంటూ పోలీసులు అడిగితే, నేను ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి సెల్ ఫోన్ మార్చేస్తూ ఉంటా, నంబర్ మార్చేస్తూ ఉంటా, ఇది నా వ్యక్తిగతమైన ఫోను, ఇది నేను ఎందుకు ఇస్తాను, నేను ఇవ్వను అంటూ ఆయన పోలీసులతోటి కూడా వాగ్వాదానికి దిగినటువంటి వైనాన్ని చూస్తూ ఉంటే, ఎస్ పోలీసులు అడిగినట్లుగా వీళ్ళు సెల్ ఫోన్ని హ్యాండ్ ఓవర్ చేస్తే ఎక్కడ అందులో వీళ్ళ పాత్ర ఉంది అనేటువంటి అంశం బయటపడుతుందో అనేటువంటి భయం వైసీపీ నేతల్ని వెంటాడుతూ ఉంది, వాళ్ళలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రధానంగా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరును బట్టి. అయితే విచారణలో ఏదైతే వైసీపీ నేతలు ప్రధానంగా దేవినేని అవినాష్ కావచ్చు, ఎమ్మెల్సీలు Talasila Raghu Ram, Lella Appireddy, Jogi Ramesh పాటుగా మరొక లాయర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా విచారణకు కూడా సహకరించినటువంటి వైనాన్ని పోలీసులు అయితే మాత్రం ఎప్పటికప్పుడు రికార్డ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళని ఏదైతే కనుక విచారణ చేసేటువంటి సమయంలో ప్రతి ఒక్కటి కూడా రికార్డ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పేటువంటి సమాధానాలు కూడా వీడియో రికార్డ్ అవుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మరొక్కసారి విచారణ అనంతరం సుప్రీంకోర్టులో వీటిని కూడా పోలీసులు ప్రొడ్యూస్ చేసేటువంటి అవకాశం ఉంది. పోలీసులు దీన్ని సుప్రీంకోర్టులో హాజరుపరిచి ఏవైతే ఈ ఆధారాలు ఉన్నాయో విచారణకు సహకరించినటువంటి వీడియోలు కావచ్చు, అలాగే వీటికి సంబంధించినటువంటి ఫుటేజీలు కూడా సుప్రీంకోర్టులో ఇచ్చిన తర్వాత వాళ్ళకు అక్కడ ప్రొడ్యూస్ చేసిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయాలి అనేటువంటి అనుమతి కూడా సుప్రీంకోర్టు నుంచి తీసుకుని వీళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్ని కూడా రద్దు చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టుని కోరేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఇదే జరిగితే మాత్రం ఇప్పటికే నందిగం సురేష్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై జరిగినటువంటి దాడి విషయంలో ఆయన ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఇరవై ఎనిమిది రోజులు ఆయనకి రిమాండ్ కూడా, అంటే పద్నాలుగు రోజులు మొదట పద్నాలుగు రోజులు న్యాయస్థానం ఆయనకి రిమాండ్ విధించగా దాన్ని మరొక పద్నాలుగు రోజులకి పొడిగించినటువంటి క్రమంలో ఇప్పుడు ఈ నేతలు కూడా వరుస పెట్టి ఒక్కొక్కరుగా కూడా అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంటుంది ఈ విచారణ అనంతరం అనేటువంటి ఒక అభిప్రాయాలు కూడా న్యాయ వర్గాల నుంచి చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి దానికి హై సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా ఈ విచారణకు సహకరించినటువంటి వైసీపీ నేతలకి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి అంశంలో వీళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్ని కూడా రద్దు చేసి అరెస్టుకి అంగీకారం తెలిపేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి అభిప్రాయాలు చాలా స్పష్టంగా న్యాయవర్గాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా అతి త్వరలోనే జరిగేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఏం జరగబోతా ఉంది అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.